వాగ్దేవి నమోస్తుతే. ఏమిటి ఇంద్రియాలు? ముఖ్యంగా జ్ఞానేంద్రియాలు. ఒకటి కన్ను, చెవి, ముక్కు, నోరు, చర్మం. ఈ ఐదు జ్ఞానేంద్రియాలు. చెవి మంచి మాటలు, మంచి సంగీతం, ఏదో మంచి మంచి విషయాలు వినాలనిపిస్తుంది చెవికి. నోరెప్పుడు బ్రహ్మాండమైనటువంటి పదార్థాలు తినాలి, రకరకాల రుచులను అనుభవించాలి అనిపిస్తుంది నోటికి. ముక్కుకు మంచి సుగంధాన్ని పీల్చాలి, ఓహ్ అద్భుతంగా అనిపించాలి అనిపిస్తుంది. కళ్ళు అందాలను చూడాలనిపిస్తుంది. చర్మానికి స్పర్శ సుఖాన్ని పొందాలని అనిపిస్తుంది. ఇది ఒక లౌల్యం. ఇవి ఈ ఐదు ఇంద్రియాల ద్వారా సాధారణ వ్యక్తి అనుభవించేటువంటి విషయ సుఖాలు. కానీ ప్రహ్లాదుడు ఇవన్నీ అనుభవించవచ్చు, ఆయనకు అందుబాటులో ఉన్నాయన్నీ. కానీ ఎప్పుడు కూడా ఈ ఇంద్రియాల వెనుక పరిగెత్తలే. మనిషి ఎప్పుడు పతనమవుతాడంటే ఇంద్రియాలకు వశుడైనప్పుడు. ఇంద్రియ వశుడైతే మనిషి పతనమవుతాడు. చూసిందల్లా కావాలి, ఉన్నదల్లా తినాలి, ఉన్నదల్లా అనుభవించాలి అనేటువంటి ఆశలు పడ్డాడు అనుకోండి, వాడు పతనమైపోతాడు. కనుక ఇంద్రియ వశుడైతే పతనమవుతాడు, ఇంద్రియాలే వశమైతే వాడు ఉన్నతుడవుతాడు. ఇది గమనించాలి ఇక్కడ. కనుక ప్రహ్లాదుడు ఇంద్రియ వశుడు కాలే, ఎప్పుడు వాటికి దొరకలేదు ఆయన. ఈ ఐదు ఇంద్రియాలను ఏం చేసినాడు ఆయన? భగవత్పరం చేశాడు. కంటితో చూశాడు, స్వామిని చూశాడు. నోటితో స్వామిని పిలిచాడు, చెవులతో స్వామి యొక్క విషయాలు విన్నాడు, చర్మంతో ఆయన స్వామి యొక్క పూజాది కార్యక్రమాలు చేయగలిగాడు ఆయన. అంటే ఈ ఇంద్రియాలను ఎట్లా వినియోగించుకోవాలో తెలియాలి. ఇది భాగవతం చెప్తుంది. ఇంద్రియాలు అందరికీ ఉన్నాయి, ఆ ఇంద్రియాలతో అలాంటి సుఖాలు అనుభవిస్తున్నాం. కానీ ఏ సుఖాన్ని అనుభవించాలి ఇంద్రియాలతో తెలిస్తే మనం మన జీవితాన్ని సార్థకం చేసుకుంటాం. అలాగే భవ్య వయోబల ప్రాభవోపేతుడై కామరోషాదుల క్రందుకొనడు.
ఆయనకు మంచి వయస్సు ఉంది, మంచి బలం కూడా ఉంది. ఉంటే ఏమిటి అంటే వయస్సున్నప్పుడు కామభావన ప్రకోపిస్తుంది. ఎవరికైనా యవ్వనంలో మంచి వయస్సులో కామ సంకల్పాలు కలుగుతుంటాయి, కామ సంబంధమైన ఆలోచనలు విశృంఖలంగా విహరిస్తుంటాయి. బలముందనుకోండి రోషం, నన్ను ఎవడేం చేస్తాడు, ఎవడంటే నాకేమిటి లక్ష్యం అని వాడు చాలా తీవ్రంగా విరుచుకుపడుతుంటాడు. కానీ ఈయనకు వయస్సున్నా కామభావన లేదు, బలమున్నా రోషం లేదు, వాటికి పట్టుబడలే. పైగా కామినీ ప్రముఖ భోగములెన్ని గలిగిన వ్యసన సంసక్తి ఆవంకపోడు. ఆయనకు రాతబిడ్డడు కదా, ఎంతమంది కావాలంటే అంతమంది స్త్రీలు అందుబాటులో ఉన్నారు ఆయన. కానీ ఆ వ్యసనానికి ఆయన లొంగలేదు, ఆయన పోలేదు ఆయన. మరి ఏమిటయ్యా ఈయన చేసినాడు? ఇన్ని అందుబాటులో ఉంటే కూడా అనుభవించడం లేదా? వాటిపైన కోరిక లేదా? ఇష్టం లేదా? ఏమిటి, ఎందుకు ఇట్లా చేస్తున్నాడు ఈయన అంటే ఆయనకు ఒక ఆత్మజ్ఞానం ఉంది, అసలు జ్ఞానం ఉంది ఆయనకు. ఏమిటి అసలు జ్ఞానం, ఆత్మజ్ఞానం అంటే విశ్వమందు కన్న విన్న అర్థములందు వస్తు దృష్టి చేసి వాంఛయిడడు. అది ఈ ప్రపంచంలో తాను చూసినవి కానీ తాను విన్నటువంటి విషయాలు ఏమైనా కావచ్చు, అవి సంపదలు కావచ్చు, వస్తువులు కావచ్చు, మనుషులు కావచ్చు, ఏమైనా కావచ్చు, అవన్నీ వస్తువులు అని అనుకున్నాడు, వస్తు దృష్టి. అంతేగాని ఇది పరమార్థం కాదు. వస్తు దృష్టి అయితే ఏమవుతుంది? వస్తువు అంటే ఒకసారి నశించిపోతుంది. యదృశ్యం తన్నశ్యం, ఇవి కనిపించేవన్నీ పోయేదే. ఈ యవ్వనం ఉంటుందా? ఈ స్త్రీలు పట్టుకుంటారా? ఈ ఐశ్వర్యం ఉంటుందా? ఈ ధనం ఉంటుందా? ఈ రూపం ఉంటుందా? ఈ వంశం ఉంటుందా? అసలు మనమే ఉంటామా? ఇది ఆశ్చర్యం. కనుక ఈ భావన ఎప్పుడు కలుగుతుందో అప్పుడు మనిషిలో దేన్నైనా వ్యసనంగా, దేన్నైనా బలహీనతతో, దేన్నైనా కామదృష్టితో చూసేటువంటి భావన పోతుందండి. ఇది వస్తువు అనుకున్నప్పుడు ఒక రత్నం తీసుకుపోయి ఒక వ్యాపారికి ఇచ్చినాం అనుకోండి, అబ్బో ఎంత గొప్పది అని ఆయన మురిసిపోతాడు, పొంగిపోతాడు, అబ్బా ఇది చాలా విలువైంది అంటుంటాడు. అదే ఒక నిజమైన సన్యాసికి ఇచ్చినామనుకోండి, రాయి పడే పక్కకంటాడు ఆయన. ఏమైంది, ఇది రత్నమా రాయా అంటే అది రత్నమే కావచ్చు, కానీ అది వ్యాపార దృష్టిలో రత్నము విలువైంది, సన్యాస దృష్టిలో అది కేవలం రాయి.
కనుక చూసేటువంటి దృష్టిని బట్టి ఉంటుంది సృష్టి, అదే దృష్టిలో భేదం. కనుక ఇవాళ మన యొక్క దృష్టి మారాలి. సృష్టి ఉండని దృష్టి మారితే అయిపోయాయి. ఈ దృష్టి మారడం చెప్పింది భాగవతం. కనుక దృష్టి మార్చుకో, దృష్టి మార్చుకో, అప్పుడు బాగుంటుంది అని చెప్పేసేసి చెప్పేసి. కనుక విషయ దృష్టి కాదు, విష్ణువు దృష్టి చెప్పింది భాగవతం. నీ దృష్టి అంతా కూడా విషయాల మీద పెట్టకయ్యా, ఐహికమైన సంపదల మీద కాదు, ఐహికమైన సుఖాల మీద కాదు, ఐహికమైన విషయాల మీద కాదు. విషయాలు పోయేటువంటి ఒకనాటికి ఎంత ఉన్నా పోతాయి అవన్నీ, కానీ విషయం మీద కాదు, విష్ణువు మీద దృష్టి పెట్టమని చెప్పింది భాగవతం. కనుక సంపదలున్నా వాటిని ఏ దృష్టితో అనుభవించాలో, ఏ దృష్టితో చూడాలో ప్రహ్లాదుని ద్వారా మనకు నేర్పింది భాగవతం. అటువంటి భాగవతాన్ని మనం గౌరవిద్దాం, భాగవతాన్ని మనం అనుసరిద్దాం, భాగవత నీతిని ఆచరించే ప్రయత్నం చేద్దాం. నమస్తే, స్వస్తి.